Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే మురుకులతోటి స్వీట్ అన్నమాట. చాలా ఈజీగా చేసేయచ్చు. మనం ఇలాంటి స్వీట్ ఎక్కువగా తిరునాళ్ళలో, జాతరలో చూస్తూ ఉంటాం కదా, అదే స్వీట్ రెసిపీ అమ్మ చేసింది ఇవాళ. సో ఎలా చేసిందో లేట్ చేయకుండా చూసేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా ఇప్పుడే విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ మేము హాఫ్ కేజీ బియ్య పిండిని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. మనం జనరల్గా మురుకులు ప్రిపేర్ చేసేటప్పుడు అందులో సాల్ట్, పసుపు, కారం అలాంటివన్నీ యాడ్ చేస్తూ ఉంటాం కదా, కానీ ఇందులో అలా యాడ్ చేయొద్దు. మనం దీన్ని స్వీట్ కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఓన్లీ వాటర్తోనే కలుపుకోవాలి. ఈలోపు మనం పక్కన స్టవ్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసేసుకొని వేడి చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం పిండిని సాఫ్ట్గా నలుపుతూ ముద్దలా చేసేసుకుంటే పిండి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మనం మురుకుల్లాగా వేసుకోవాలి. సో కావాలంటే మనం పెద్ద సైజులో మొత్తం కూడా ఒకటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా 2-3 కూడా వేసుకోవచ్చు. అండ్ ఏంటంటే మురుకులు ఎక్కువసేపు మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఈ స్వీట్కి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా వైట్ కలర్లోనే ఉండాలన్నమాట. సో కొంచెం సేపు అటు ఇటు టర్న్ చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైం కూడా సేమ్ అలానే మనం మురుకులు వేసుకోవాల్సి ఉంటుంది. సో మనం తీసుకున్న పిండిని అంతటిని కూడా ఇలా కంప్లీట్గా అయిపోయిన తర్వాత వీటిని మనం చల్లారనివ్వాలన్నమాట. సో వేడి వేడిగా ఉన్నప్పుడే వీటిని డబ్బాలో వేసుకొని మూత పెట్టేసామంటే మొత్తం కూడా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఒక క్లాత్ మీద మనం ఇలా ఆరబెట్టుకున్నామంటే ఫ్యాన్ కింద మంచిగా క్రిస్పీగా అయిపోతాయి. వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. చేతితో మనం మొత్తం నలిపేస్తే చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం పాకం పట్టుకోవాలి. దీనికోసం కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ని అయితే స్టవ్ మీద ఉంచేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసి వేడి చేయాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఇక్కడ నేను హాఫ్ కేజీ బియ్య పిండికి పావు కేజీ బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ముప్పావు కేజీ బెల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు. సో ఈ రెసిపీ మేము ఎస్పెషల్లీ పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాము. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, స్కూల్ కూడా అయిపోతుంది కాబట్టి ఇంకా వాళ్ళు ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. ఇంకా అలాంటప్పుడు కొంచెం ఆ రోజు కొంచెం కొంచెంగా వాళ్ళకి ఈ స్వీట్ రెసిపీ ఇవ్వచ్చు అని చెప్పేసి ఇక మేమైతే వాళ్ళ కోసమే ప్రిపేర్ చేస్తున్నాము. అందుకే నేను ఇక్కడ పావు కేజీ బెల్లం యాడ్ చేశాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేస్తే స్వీట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇందులోనే ఒక టీ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఒక్క టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఏదైనా కలర్ కావాలంటే నేను ఇందులో పసుపు యాడ్ చేశాను. మీకు వేరే కలర్స్ ఏమైనా కావాలంటే ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో పాకం అయితే గట్టిగా రావాలి, తీగ పాకం సరిపోదు ఈ స్వీట్ రెసిపీకి. సో గట్టి పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మురుకులు ఉన్నాయి కదా, అవి ఆల్రెడీ చాలా క్రిస్పీగా అయిపోయి ఉన్నాయి. సో వాటిని యాడ్ చేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి బాగా మిక్స్ అయ్యేటట్టు. మనం తీసుకున్న బెల్లం కానీ మనం తీసుకున్న వాటర్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇందులో కొంచెం ఎక్స్ట్రా పాకం ఉన్నట్టు మనకు అనిపిస్తే ఇంకో 2-3 నిమిషాలు మనం ఇలా స్టవ్ మీద ఉంచేసి కలుపుకున్నామంటే ఆ పాకం కూడా చక్కగా గట్టి పడిపోతుంది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఏదైనా ఒక ప్లేట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని మనం పాకం పట్టుకున్న మురుకులు ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటూ బౌల్లో తీసుకోవాలి. సో ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక ఫ్యాన్ కింద 1 నుంచి 1.5 అవర్ అట్లా మనం వదిలేసామనుకోండి, సో బాగా చల్లారిపోయి ఇలా మనకు ఎలా ఉందో అలానే మనకు ఊడొచ్చేస్తుంది. సో ఆ తర్వాత మనం హ్యాపీగా ఈ స్వీట్ రెసిపీని ఎంజాయ్ చేసేయచ్చు. సో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీ రెసిపీ కూడా. మ్యాగీ చేసినంత ఈజీగా చేసేయచ్చు. సో ఎవరైనా చేసేయచ్చు, ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినే స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇందులో బెల్లం యాడ్ చేసాం కాబట్టి ఎలాంటి టెన్షన్ లేకుండా పిల్లలకి హ్యాపీగా ఇచ్చేయచ్చు. సో పెద్దల కంటే పిల్లలే ఈ రెసిపీని ఎక్కువ తింటారని చెప్పి నాకు అనిపిస్తుంది, అందుకే వాళ్ళ కోసమే చేశాను. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు అందరికీ బాయ్. Thank you for watching.